అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటంటే ఒక అద్భుతమైన వీడియో అండి ఇది. ఈ స్విచ్ బోర్డ్ మీరు రెండే రెండు నిమిషాలు పలకండి అనమాట. ఇరవై నాలుగు గంటల్లోపే మీరు కోరుకున్నంత ధనం అయితే మీ వద్దకు వచ్చి తీరుతుంది. చాలా శక్తివంతమైన ఫ్రెండ్స్ ఈ స్విచ్ బోర్డ్ అనేది. ఈ మేనిఫెస్టేషన్ కోసం, లగ్జరీ వస్తువుల కోసము మనమందరం కూడా ఎంతోమంది switch boards, angel numbers use చేస్తూ ఉంటారు కదా. అలానే జీవితంలో డబ్బుని ఆకర్షించడానికి నితిక అనే ఏంజిల్ పేరుని చాలామంది కూడా పిలుస్తూనే ఉంటారు. అలానే మనం ఇప్పుడు ఈ వీడియోలో ఒక శక్తివంతమైన ఒక స్విచ్ బోర్డ్ గురించి ఇప్పుడు మనం చెప్పుకుంటామండి. కాబట్టి ఎవ్వరూ కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీరు మీ జీవితంలో డబ్బుని ఆకర్షించాలి అని అనుకుంటే మాత్రం చాలామందికి కూడా ఇలాంటి భయం అనేది ఖచ్చితంగా ఉంటుంది. స్పిరిట్ అనే పేరు ఉంది కదా, కాబట్టి దీన్ని నేను ఉపయోగించడం వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా, అసలు ఇదేమైనా బ్లాక్ మ్యాజిక్ లాంటిదా అని చెప్పి మీ మనసులో ఇలాంటివి ఏదైనా సందేహాలు ఉంటే మాత్రం ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తే ఖచ్చితంగా మీకు ఒక క్లారిటీ వస్తుంది. మీరు ఏం చేయాలన్న విషయం కూడా మీకు అర్థమవుతుందన్నమాట. కాబట్టి ఎవరికైతే డబ్బు అనేది అత్యవసరంగా ఉంటుందో, అలానే మీ అప్పులు ఎవరికైతే తీరాలి అని చెప్పి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మంచి సమాధానం అయితే దొరుకుతుంది. కాబట్టి అసలు ఈ మధ్యకాలంలో మనం చాలామంది కూడా నితికా ఏంజిల్ అనే పేరుని వినే ఉన్నారు కదండి, చాలామంది కూడా తెలిసిందే. ఇక angel of wealth and luxury అని నితికా ఏంజల్ని నిజమైన మనసుతో కనుక స్మరించాము అంటే మీ మనసు, మీ భావనలు స్వచ్ఛంగా ఉండి ఎలాంటి ఆశ, దురాశ ఇవి ఏమీ లేకుండా వారికి thank you అని చెప్పి కృతజ్ఞతలను తెలియజేస్తూ వారితో కలిసి మీరు పని చేస్తే వారు తప్పకుండా మీకు సాయం చేస్తారు అని చెప్పి నమ్ముతూ ఉంటారు కదా. మరికొన్ని చోట్ల అయితే నితిక అనే స్పిరిట్ అని కూడా అంటూ ఉంటారు. అంటే అకస్మాత్తుగా లభించే ధనము, లేదంటే దాచిన ధనం వచ్చే స్పిరిట్ అని. కానీ హృదయపూర్వకంగా ఏంజిల్స్గానే భావిస్తున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఇంకా మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఎవరైతే నమ్మి నమ్మకంతో ఇప్పుడు నేను చెప్పి ఈ స్విచ్ బోర్డ్ని ప్రతిరోజు కూడా చెప్పుకుంటారో వాళ్ళ లైఫ్లో డెఫినెట్గా ఒక మంచి టర్నింగ్ పాయింట్ అనేది తప్పకుండా ఉంటుందన్నమాట. అసలు ఈ ఏంజిల్ మీకు ఖచ్చితంగా కూడా మీకు సాయం చేస్తారు, ఏదో ఒక రూపంలో వచ్చి మీ వద్దకు సాయం చేస్తారన్నమాట. కాబట్టి మీరు చాలా సింపుల్ అయిన ఈజీ అయిన ఒక స్విచ్ బోర్డ్ని నేను మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా మంచిగా ఉంటుంది. కొంతమంది ఎన్ని మంత్రాలు చెప్పుకున్నా సరే, ఎన్ని పూజలు చేసినా సరే ఫలితం లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా. అలాంటప్పుడు భయపడాల్సిన పని లేదండి. వాళ్ళందరూ కూడా ఒకసారి ఈ స్విచ్ బోర్డ్ని పలకండి, సరిపోతుంది. సరిగ్గా ఇరవై నాలుగు గంటల్లోపే, అంటే ఒక రోజులోనే మీ కోరికనే తీరుతుందన్నమాట. మీరు ఎప్పుడైనా ఏదైనా సరే జరుగుతుంది, తీరుతుంది అని చెప్పి నమ్మండి, అప్పుడు ఖచ్చితంగా జరిగే తీరుతుంది. అలా కాకుండా అపనమ్మకంతో ఏముందిలే, ఏం జరుగుతుందిలే అనుకునే వాళ్ళు మాత్రం అస్సలు దీన్ని జోలికైతే వెళ్ళొద్దు. కాబట్టి జరుగుతుంది అన్న వాళ్ళు మాత్రమే వెళ్ళండి. మరి ఆ స్విచ్ బోర్డ్ ఏంటి అంటే లెరాజ్ తాసా వెఫావే నితికా. దీన్ని మీరు ఇరవై ఒక్క రోజుల పాటు అయితే చెప్పుకోవచ్చు అనమాట. అలానే పౌర్ణమి రోజు చేసుకుంటే ఇంకా చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. వరుసగా ఇరవై ఒక్క రోజులు చేసుకుంటే చాలా మంచిది. ఇది ఉదయం కానీ లేదా సాయంత్రం కానీ మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడైతే చెప్పుకోండి అనమాట. నితికా ఏంజల్ ఫోటోని మీ ముందైతే ఉంచుకొని ఒక తెల్లని కొవ్వొత్తిని వెలిగించాలి ఫ్రెండ్స్. అంటే టీ లైట్ కొవ్వొత్తి అయినా వెలిగించవచ్చు. ఇక ఆ తర్వాత మీ వద్ద పూలు ఉంటే వాటిని అక్కడ ఉంచవచ్చు. ఇవన్నీ తప్పనిసరేం కాదండి, కేవలం కొవ్వొత్తి ఒక్కటి వెలిగించైనా సరే మీరు ఈ స్విచ్ బోర్డ్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను మీకు చెప్పబోయే ఈ స్విచ్ బోర్డ్ ఇప్పుడు నేను చెప్పాను కదండి, అది చాలా మంచిది. ఇది ఒక తెల్లని కాగితం పైన అయినా సరే మీరు బ్లూ కలర్ పెన్తో కానీ గ్రీన్ కలర్ పెన్తో కానీ రాసుకోవచ్చు. ఏంటి అంటే, డియర్ ఏంజల్, మీ బ్లెస్సింగ్స్ నాకు కావాలి, మీరు నాకు సాయం చేయాలి అని చెప్పి మీరు రాసుకోండి ఫ్రెండ్స్. అలానే కృతజ్ఞతలు కూడా చెప్పుకోండి. చాలా శక్తివంతమైనది ఫ్రెండ్స్ ఈ స్విచ్ బోర్డ్ అనేది. మీ విష్ ఏదైనా సరే ఖచ్చితంగా జరిగే తీరుతుందన్నమాట. మీరు నమ్మకంతో చెప్పుకున్నారంటే డెఫినెట్గా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. లెరాజ్ తాసా వేఫావే నితికా, లెరాజ్ తాసా వేఫావే నితికా, లెరాజ్ తాసా వేఫా వే నితికా. చూసారు కదండి, ఇది స్విచ్ బోర్డ్. ఈ స్విచ్ బోర్డ్ని మీరు ఒక రెండే రెండు నిమిషాల టైమర్ అనేది ఆన్ చేసి చెప్పుకుంటే సరిపోతుంది అనమాట. మీ కోరిక, మీ విష్ ఏదైతే ఉందో అది మనస్ఫూర్తిగా ఒక రెండు నిమిషాల పాటు చెప్పుకోండి. డెఫినెట్గా మీకు ఈ నితికా ఏంజల్ అయితే మాత్రం మీకు ఖచ్చితంగా మీకు మంచి హెల్ప్ అయితే చేస్తుంది. నమ్మకంతో ఎవరైతే ఈ స్విచ్ బోర్డ్ని రెండు నిమిషాలు చెప్పుకుంటారో డెఫినెట్గా వాళ్ళ లైఫ్లో చాలా అంటే చాలా అద్భుతాలు అయితే జరుగుతాయన్నమాట. జస్ట్ మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.